అందరికీ నమస్కారం. నా పేరు Dr. Kapila, Sneha Homeopathy senior consultant. దైనందిక జీవితంలో ఏర్పడే సమస్య ఎలర్జీ. ఎలర్జీ అంటే మన శరీరానికి సూక్ష్మజీవులు అతిగా స్పందించడము. వాటిలో ప్రాముఖ్యమైనది upper respiratory tract infection, dermatitis, gastritis. అందులో మనము ఎక్కువగా చూసే లక్షణాలు తుమ్ములు, ముక్కుదిబ్బడ, తలనొప్పి, సైనసైటిస్, గొంతు నొప్పి, చివరికి ఆస్తమాకి ల్యాండ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. ఎందుకు వస్తుంది అంటే జెనెటిక్ ప్రిడిస్పోజిషన్ వల్ల, వాతావరణం మార్పుల వల్ల, చల్ల వస్తువులు తీసుకోవడం వల్ల, పొల్యూషన్ వల్ల, డస్ట్ ఎలర్జీ, డస్ట్ వల్ల, ఇంకా మనం ఉపయోగించే వస్తువుల వల్ల. దీనికి డయాగ్నోసిస్ కంప్లీట్ బ్లడ్ పిక్చర్, అందులో ఐజీఎం, ఐజీఈ లెవెల్స్ ఎక్కువ ఉన్నట్లయితే ఎలర్జీ అని నిర్ధారించవచ్చు. వాటికి హోమియోపతి ట్రీట్మెంట్లో Aurum trif, histamine, pothos, Zingiber officinalis, Ocimum లాంటి మందులు ఉపయోగించవచ్చు. ఇంకా పేషెంట్ క్రానిక్ కండిషన్ ఉన్నట్లయితే కాన్స్టిట్యూషనల్ మెడిసిన్ ఇవ్వడం జరుగుతుంది. ఇంకా పేషెంట్లు ఎక్కువగా నీళ్ళు తీసుకోవాలి. దీనికి చల్లని వస్తువులు, చల్ల వాతావరణం నుంచి కొంచెం జాగ్రత్త పడాలి. దుమ్ము ధూళి కూడా కొంచెం ప్రొటెక్ట్ చేసుకోవాలి.